దేశవ్యాప్తంగా ఈ ఏడాది ఎండలు దంచి కొడుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా అసాధారణ స్థాయిలో నమోదవుతున్నాయి. మార్చి నుంచే ప్రచండ భానుడు నిప్పులు కురిపిస్తున్నాడు. ఉదయం తొమ్మిది గంటలు దాటితే ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి. ఇక మధ్యాహ్నమైతే నిప్పుల కొలిమిని తలపిస్తుంది. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు దాదాపు నలభై ఐదు డిగ్రీలకు చేరుకుంటున్నాయి. ఏప్రిల్ మొదటి వారంలోనే భానుడి భగభగలతో జనం అల్లాడిపోతున్నారు. రాబోయే రెండు నెలల్లో ఉష్ణోగ్రతలు యాభై డిగ్రీలకు చేరుకుంటాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. వాతావరణ శాఖ అంచనాలు ఆందోళనకు గురి చేస్తున్నాయి. అటు ఐక్యరాజ్య సమితి సైతం పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. ఈ ఎండలు పిల్లల ప్రాణాలకు ప్రమాదమని హెచ్చరించింది. ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో పెరిగే ఉష్ణోగ్రతల ఎఫెక్ట్ కారణంగా దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది చిన్నారులకు ముప్పు పొంచి ఉందని పేర్కొంది. ఎల్ నినో పరిస్థితుల కారణంగా రెండు వేల ఇరవై మూడులో సగటు వర్షపాతం ఎనిమిది వందల అరవై ఎనిమిది మిల్లీమీటర్ల కంటే తక్కువగా ఎనిమిది వందల ఇరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇదే క్రమంలో ఐఎండీ రుతుపవనాలపై చల్లటి కబురు చెప్పింది. దేశంలోకి ఈసారి నైరుతి రుతుపవనాలు సమయానికి ముందే రావచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు భారతదేశంలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని, దీర్ఘకాల సగటు ఎనభై ఏడు సెంటీమీటర్ల కంటే నూట ఆరు శాతం వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పారు. జూన్ నాటికి ఎల్ నినో బలహీన పడనుందని అధికారులు వెల్లడించారు. మే నెల నాటికి ఎల్ నినో మరింత బలహీనపడి జూన్ నాటికి పూర్తిగా తగ్గి తటస్థ పరిస్థితులు ఏర్పడతాయని పేర్కొన్నారు. జూలై నెలాఖరు నాటికి లానినా పరిస్థితులు ఏర్పడనున్నందున నైరుతి రుతుపవనాల రెండో భాగంలో మంచి వర్షాలు కురుస్తాయని I M D director general doctor Mrutyunjay Mohapatra తెలిపారు. హిందూ మహాసముద్రం డైపోల్ లానినా పరిస్థితులు ఒకే టైంలో వేగంగా మారడంతో రుతుపవనాలు త్వరగానే వస్తాయని నిపుణులు భావిస్తున్నారు.